బహుజన మేధావులారా, బుద్ధిజీవులారా, అభ్యుదయవాదులారా, మనందరం ఈ మతత్వ పార్టీలకు, కులతత్వ పార్టీలకు, ప్రాంతీయతత్వ పార్టీలకు, ఇంకా పెత్తందారి పార్టీలకు, బూర్జువా పార్టీలకు, పెట్టుబడిదారి పార్టీలకు, ఇవన్నీ వీళ్ళందరికీ మనం దూరంగా ఉండవలసిన అవసరం ఉంది. లేని యెడల ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటాం. మరి ఇబ్బందులన్నీ అధిగమించి మనం ముందు పోయి అభివృద్ధి బాటలో ముందు రావాలంటే బహుజన పార్టీల్లో ముందు పోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ బహుజన పార్టీలు ఎక్కడున్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఆలోచించుకోవచ్చు. మరి ఆ బహుజన పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా మంచిగా ఒక విధానంతో, మంచి సిద్ధాంతంతో ముందుకు పోతున్న పార్టీలు ఒక రెండు అయితే తీసుకొచ్చిన ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి తెలంగాణలో బహుజన పార్టీలు చాలా ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చిన పార్టీలో పనిచేసుకోవచ్చు. నేను ఈ పార్టీలో ఈ పార్టీలో పనిచేయమని చెప్పట్లే. కానీ మన బహుజన మేధావులుగా, బహుజన రాజ్యాధికారాన్ని ఆకాంక్షించిన వ్యక్తులుగా మనం మన పార్టీలో పనిచేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. మరి మీరందరూ కూడా మన అభివృద్ధి కోరుకుంటారు కదా, వాస్తవానికి బీసీల అభివృద్ధి కోరుకుంటారు, ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోరుకుంటారు, మనకు తగు శాతం రిజర్వేషన్ కావాలనుకుంటారు. అది చట్టసభల్లో కావచ్చు, ఆ స్థానిక సంస్థల్లో కావచ్చు, ఇంకా తదితర ప్రైవేట్ రంగాల్లో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అన్ని రంగాల్లో మనకు తగువాట, మనమెంతో మా మనకంత అని చెప్పి, మన వాటెంతో మనమెంతో అని చెప్పి ఆ రిజర్వేషన్ల కోసం పోరాటం ఏ విధంగా జరుగుతుందో ఆ రిజర్వేషన్ రాకుండా ఈ అగ్రకులాలు చేస్తున్నాయి కనుక మరి మనం మన బహుజన పార్టీలో పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రిజర్వేషన్ ఎట్లయినా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే ఈడబ్ల్యూఎస్ అని చెప్పి పది శాతం రిజర్వేషన్లు పొందుతున్న అగ్రకులాలకు మరి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత శాతం ఉన్నారు? వందలో ఆరు శాతం లేని వాళ్ళు వందలో సరే పది శాతం పని పది శాతానికి పది శాతం రిజర్వేషన్ పొందుతున్నారు కదా, మరి వాళ్ళు పది శాతం ఉన్నారా? మరి అది ఎకనామికల్ వీకర్ సెక్షన్ అన్నారు. అంటే అగ్రకులాల్లో పేదలకే కదా అది. ఒకడు వెధవ ఉన్నాడు, వానికి మాట్లాడరాదు, వానికి చేయరాదు, వానికి తెలియదు అసలు. ఆ మాకు మేము అంత మంది ఉన్నాం అంటున్నాడు, ఇరవై శాతం మేము ఉన్నాం, పద్దెనిమిది శాతం మేము ఉన్నాం అంటున్నాడు, మేము పది శాతం వీకర్సే కదా అంటాడు ఆయన. అరే ఇంకా నిన్ను వాడిని ఎట్లా తిట్టాలో అర్థం కావట్లే, కానీ మనం పక్కా పెట్టు. ఇప్పుడు మన దాంట్లో బీసీలో తీసుకుందాం, ఏబిసిడిఈ ఈ ఇట్లా వర్గీకరణ ఉంది కదా. ఈ ఏబిసిడిలలో డి తీసుకుందాం, డిలో ఏడు శాతం రిజర్వేషన్ అందుతుంది. ఈ ఏడు శాతంలో యాదవులకి ఎంత, ముదిరాజులకి ఎంత, మున్నూరు కాపులకి ఎంత, ఇంకా పది శాతం కొన్ని కొన్ని ఉపకులాలు ఉన్నాయి, వీళ్ళందరికీ ఎంత తగ్గుతుంది? మరి ఇలా యాదవులకు ఒక శాతం తగ్గుతుంది. ఈ ఒక్క శాతం ఇరవై శాతం ఉన్న అంటే కురుమలు యాదవులు కలిసి ఇరవై మూడు శాతం ఉంటారు, ఇరవై మూడున్నర శాతం. ఈ ఇరవై మూడు శాతం రాష్ట్రంలో ఇరవై మూడు శాతం ఉన్న జనాభాకు ఒక్క శాతం తగ్గుతుంది. నువ్వు కనీసం ఐదారు శాతం లేని పది శాతం దక్కుతుంది. మరి యాదవులు అగ్రకులమా? ఈ అగ్రకులాలు అగ్రకులం అగ్రకులం అగ్రకుల కుల అగ్రకులం అని చెప్పుకొని రాజ్యాధికారాన్ని చేత పట్టుకొని ఆట ఆడుతున్నావు కదా. ఏ మేమేందో బీసీల ఏందో ఎస్సీల ఏందో ఎస్టీల ఏందో నీకు తెలియజేస్తాము. ఇంకో మేము ఎస్సీ ఎస్టీ బీసీలం చైతన్యమైన చెప్పి అందరికీ అర్థమైంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఉత్సవపడుతుంది అగ్రకులాలకు. వామ్మో నేను పోటీ చేస్తే ఆడ ఓడిపోతున్నావు, పైసలు పెడితే ఆగ ఏడాగం అయితే అమ్మో నేను పోటీ చేయను అని చెప్పి ఎవడన్నా ఏ ఏ మండలంలో ఒకడు ముందు వస్తుందా, నేను జెడ్పీసీ పోటీ చేస్తా, నేను ఎంపీటీసీ పోటీ చేస్తా, నేను సర్పంచ్ పోటీ చేస్తాను, ఒక్కడన్నా అగ్రకుల పోటీ ముందుకు వస్తుందా? రావట్లేడు. ఎందుకంటే బీసీలు ఎస్సీలు ఎస్టీలు చైతన్యం అయ్యారు. ఈలో ఓటీలు వేసుకుంటారట, మనల్ని యాడో తొక్కి పట్టేస్తారు పై మనం ఓడిపోతాం, అవసరమైతే లక్షల లక్షలు ఖర్చు పెడితే లక్షల లక్షలు ఆగమవుతాయి అని చెప్పి ఈ భయం అయితే పుట్టింది. ఈ భయం పుట్టింది కదా, రానున్న రోజుల్లో నువ్వు మీరు ఎట్లయితే పోటీ చేస్తారో వాళ్ళందరినీ కూడా మన్ను మన్ను బుక్కిస్తాం, ఏడ దొక్కాలి ఆడ దొక్కుతాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. మిత్రులారా, నేనంటున్నా పాత రిజర్వేషన్లు అయితే దాదాపుగా ఇంకా కన్ఫామ్ ఈ ఈ సంవత్సరంలో అయితే ఇప్పుడు నవంబర్ డిసెంబర్ అయిపోద్ది, జనవరి తర్వాత ఎప్పుడైనా ఎలక్షన్ కావచ్చు. అయితే అప్పుడు ఈ పాత రిజర్వేషన్లే కన్ఫర్మ్ అయితే వాళ్ళు పార్టీకి ఇస్తారట. ఆ పార్టీకి ఇచ్చేది ఎవరికి కావాలి? ఆడ మనం ఓడిపోయే కానీ ఇస్తారు. వాళ్ళ తెలివి తెలవదా? వాళ్ళ మనసులో ఏముందో తెలవదా? వాళ్ళంతా ఒకటే. ఈ పార్టీలు అన్ని పెద్ద పార్టీలు ఉన్నాయి చూసినా ఒక మూడు, వాళ్ళు నైట్ కూడా మాట్లాడుకుంటారు, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళందరూ ఒకటే. జనరల్లో మనమే పోటీ చేయాలి, రిజర్వేషన్ కాడ మనమే పోటీ చేయాలి, ఎస్సీ ఎస్టీల సాయం తీసుకోవాలి, వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీలు కూడా జనరల్ స్థానంలో పోటీ చేయాలి, బీసీల సాయం తీసుకోవాలి. వీళ్ళందరూ అన్నదమ్ముల లెక్క కలిసి ఉండి పోటీ చేసి గెలిచి చట్టసభల్లో మనమే కూర్చోవాలి. ఇక జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్లు మనమైనాక, మనం అందరం మనమైనాక ఎంపీలు ఎమ్మెల్యేలు మనమే, ఎమ్మెల్సీలు మనమే. ఇప్పుడు జెడ్పీటీసీలు ఆ జిల్లాలో ఇన్ని ఇంతమంది అనుకో, మరి ఇంతమంది ఉన్నాక మరి మన ఎమ్మెల్యే ఉండాలి కదా, వాడు ఎందుకు ఉంటారని చెప్పి ఆ టాక్ వస్తుంది వస్తుంది కనుక ఇగో ఈ విధానంతో ముందు పోవాలి. ఇంకా మంచి మంచి ఆలోచన చేయండి బహుజన మేధావులారా. మంచి ఎట్లా పోతే గెలుస్తాం జనాల్లో ఎట్లా, నేనైతే అదే ఆలోచన ఉంటాను. నేను చాలా మందికి సజెషన్ కూడా చేస్తుంటా కనుక మీరు కూడా, నేను కొన్ని వీడియోలు కూడా చేసి పెట్టినా మన ఛానల్లో ఉంటాయి చూడండి, అటు వ్యవసాయ రంగం ఛానల్లో కానీ ఇటు జన జనసేవా సమితి ఛానల్లో కానీ రెండు ఛానల్లో ఉంటాయి. మన THAGULLA JANARDHAN YADAV ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఇవన్నీ ప్రతిదీ మనం సోషల్ మీడియాలో పెడుతుంటాం కనుక అందులో నేను ఏ విధంగా మనం బహుజనుల ముందు పోవాలి, ఎట్లా గెలవాలనేది ప్రతిదీ పెట్టుకుంటా పోయినా ఇంకా మంచి మేధావులు ఉన్నారు. ఆ మేధావులు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. బహుజనుల గెలుపు కోసం మాట్లాడవలసిన అవసరం ఉంది. వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, నాకు లబ్ధి అక్కడి నుంచి రాకపోతేమో వాడు ఆపుతాడేమో, వాడేవాడే ఆపుతానికి నీ రేషన్ కార్డు ఆపడు, నీకు వచ్చే ఇల్లు ఆపడు, నీకు వచ్చే ఫలాలు ఆపడు. వాడెవడు? వాడి ఇంటికెళ్ళి ఇస్తుండా, వాడి ఇంటికెళ్ళి ఇస్తుండా, వాడి అయ్యసోమ్మా, వాడి జాగిరా కాదు కదా. అందుకనే వాడిని భయపడవలసిన అవసరం లేదు. నేనున్నా స్వచ్ఛందంగా బతుకునే సంఘం చేసుకుంటా, ఒక్కరికి అడిగి ఒక రూపాయి అడగకుండా స్వచ్ఛంగా కష్టపడుతున్నా, నా తండ్రి కష్టపడుతుండు, నాకు వెళ్తుంది.
వెళ్తుంది. నేను సంఘం చేస్తున్నా, బాధ్యతగా మాట్లాడుతున్నా. నాకు ఇల్లు సరిగా లేదు, నేను ఇల్లు అడగట్టేవాడిని, నాకు ఎందుకే నేను కట్టుకున్నా స్వచ్ఛందంగా. వాడిని అడగాలన్నా ఐదు లక్షలు అవి వచ్చేటప్పుడు పోయేటప్పుడు వందల గంటల చూపిస్తున్నాడు లొకేషన్, ఒక లెక్కను చాలా చూపిస్తున్నాడా. ఇగో ఇది పరిస్థితి. అందుకని ఎవడు వచ్చినా గంటే ఉంటుంది, అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెసే కానీ ఈ మూడు పార్టీలు ఎవడు వచ్చినా ఇదే మన పరిస్థితులు. కనుక మన బహుజన మేధావులు బయటకు వచ్చి బహుజన చైతన్యం కోసం పాటుపడాలి. ఇంకా ఆల్రెడీ చైతన్యం, ఇంకా కొద్దిగా కష్టపడండి, ఊర్లలో పోండి, ఊర్లలో తెలియజేయండి, మీ తల్లిదండ్రులకు తెలియజేయండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేయండి, మన రాజ్యాధికారం కోసం పాటుపడాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఇటు తీన్మార్ మల్లన్న కానీ విశాల్ మహారాజ్ కానీ మంచి వేలో పోతున్నారు. ఆ మీ ఇష్టం. ఓ బహుజన మేధావి, నువ్వు ఈయన పార్టీలో చేయమంటే నేను ఈయన పార్టీలో చేయమని కమంటే, కానీ ఏదైనా ఒక బహుజన పార్టీలో పనిచేయి. బహుజనుల పార్టీలు ఎన్ని పార్టీలు ఉంటే అంత మంచిది మనకు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక పార్టీ పెట్టినానుకో, నా ఊళ్ళు నాయకుడు కొద్ది మంది ఉంటారు, అగ్రకులాలు ఎప్పుడు ఉంటారా, నాయకుడే ఉంటారు కదా. ఓ ఇది కావాలి. ఇప్పుడు విశాల్ మహారాజ్ ఏమంటున్నారు అనుకో, విశాల్ మహారాజ్ బహుజనుడు, ఒక దళిత బిడ్డ, మనోడే, బీసీ బిడ్డ, తీన్మార్ మల్లన్న మనోడే, మన బిడ్డే. అందుకని ఈయనమంటన్నా ఈయనమంటన్నా ఇంకా దళితులు కొద్ది మంది ఉన్నారు. బీసీల పార్టీలు ఉన్నాయి, ఎస్సీల పార్టీలు ఉన్నాయి, ఎస్టీల పార్టీలు ఉన్నాయి. మన పార్టీలలో మనం పనిచేసుకుందాం. మన పార్టీలలో మనం పనిచేయకుండా అగ్రకులాలుగా పనిచేసి వాళ్ళ కాలు మొక్కుతున్నాం. ఇది కాదు కరెక్ట్, ఇది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మనందరం కూడా మన రాజ్యాధికారం కోసం పాటుపడి అభివృద్ధి బాటలో ముందుకు దూసుకోపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.